Hello, hi, welcome back to Madhavi's kitchen. అనుకున్నాం కదా ఎండలు మండిపోతున్నాయి అని చెప్పేసి, అలాగే ఆ ఎండాకాలంలో తీయ తీయని మామిడికాయలు కూడా వస్తున్నాయి కదా. తిన్నారా? రసాలు కట్ చేసుకొని జ్యూసులు అన్నీ అయిపోతున్నాయేమో కదా. ఇంకా అసలు యాక్చువల్లీ చెప్పాలంటే సీజన్ స్టార్ట్ అవ్వలేదు, అంత టేస్టీ టేస్టీ ఫ్రూట్స్ రాలేదేమో అనిపిస్తుంది. నెక్స్ట్ మంత్ వస్తాయి, అసలైన టేస్ట్ అప్పుడు ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు పచ్చి మామిడికాయలు పచ్చి పచ్చిగా ఉంటున్నాయి మామిడికాయలు. నెక్స్ట్ మంత్ అయితే మంచిగా ముదిరి ఊరుతాయి, అవి రియల్ టేస్ట్ ఉంటాయి. అయితే మనం ఏమనుకున్నాము, కాయలు పండే లోపల మనం పచ్చి మామిడికాయల్ని ఎలా సంవత్సరం మొత్తం ప్రిజర్వ్ చేయాలో చూద్దామని అనుకున్నాము కదా మొన్న లాస్ట్ వీడియోలో. సో ఏం చేద్దామంటే ఈ పచ్చి మామిడికాయల టేస్ట్ మనం సంవత్సరం పొడుగుతా మనం వాడుకునేలాగా ప్రిజర్వ్ ఎలా చేసుకుందాము అనేసి అనుకున్నాము కదా. అది నేను చేసే ప్రొసీజర్ ఏంటో చూపిస్తాను. ఈ పచ్చి మామిడికాయలతో మనము బాగా ముక్కలు కట్ చేసేసి ఉప్పు దట్టించి పసుపు దట్టించి మనం మంచిగా ఎండబెట్టేసుకొని గలగల గలగలమని సౌండ్ వచ్చే అంత ఒక 10 రోజులు ఎండ ఉన్న ప్రతిరోజు ఎండలోనే పెట్టేసేయాలి. ఆ గిన్నె తీసుకెళ్ళి ఒక బేసిన్లో వేసి పెట్టుకోవాలి. ఎండిపోయాయి, బాగా ఎండిపోయాయి, బాగా ఎండిపోయాయి అన్నా కూడా ఎండ బాగా వచ్చిన రోజు అక్కడ ఎండలో పడేసామంటే ఇంకా లాస్ట్కి మనము ఎండలు తగ్గిపోయే ముందర దాన్ని అసలు ఇంకా పెట్టకుండా డబ్బాలో వేసేసి మూత పెట్టుకుంటే సంవత్సరం ఏంటి 5-6 సంవత్సరాలు అయినా అసలు చెక్కు చెదరవండి, దాని మీద ఏమీ కాదు. మనం ఉప్పు కూడా దీనికి కొద్దిగా ఉప్పు శాతం కూడా ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం కూరలో ఈరోజు మనము ఒక పప్పు చేస్తున్నాము, ఈరోజు మనం పాలకూర పప్పే అనుకోండి. ఈరోజు మనం పాలకూర పప్పు చేస్తున్నాం అనుకున్నప్పుడు ఏం చేద్దాము, ఇంత పాలకూర కట్ చేసి పెట్టుకొని ఇన్ని ఒరుగులు తీసి పక్కన పెట్టుకుంటాం కదా. ఆ రోజు మనం ఏం చేయాలి, పప్పు పాలకూర వేసేసి ఈ ఒరుగులన్నీ మామిడికాయ ఒరుగులన్నీ వేసేసిన తర్వాత లాస్ట్లో ఎనిపేటప్పుడు కదా మనం ఉప్పు వేస్తాం, అప్పుడు టేస్ట్ చూసుకోవాలి ఎంత ఉప్పు ఉంది, ఓహో మనకి ఇంతే పట్టుద్ది అని. అలా ఈ ఒరుగులు వేసేటప్పుడు మాత్రం ఇందులో ఉప్పు ఉంటుంది కాబట్టి చూసి వేసుకోవాలన్నమాట. కొంతమంది కారంలో కూడా ఉప్పు ఉంటుంది, వాళ్ళు చూసేసుకుంటున్నారు కదా అలాగే. సో ఎలా నిల్వ ఉంచుకోవాలో చూసేద్దామా? చలో. ముందు మంచి మంచి పుల్లటి మామిడికాయలు అనమాట. అసలు ఇక అబ్బా కొరకలేము అనేలాంటి మామిడికాయలు దొరుకుతాయి కదా, అలాంటి మామిడికాయలే మా చెట్టు మామిడికాయలు. ఆ మామిడికాయలు తీసుకుంటున్నాను. మంచిగా తొక్క తీసేద్దాం. ఇంకా తొక్కతో మనకేం పని లేదు కదా, ఒరుగుల్లో తొక్కెందుకు ఇంక మళ్ళీ అడ్డు. చక్కగా తొక్క పీల్ చేసేసుకొని ముక్కలు కట్ చేసుకుందాం. ముందు తొక్క తీసేద్దాం. చాలా అంటే చాలా పుల్లగా ఉంటాయి. ఇంకా వచ్చే నెల వచ్చిందంటే ఇంకా ఈ పులుపు ఉండవండి, మారిపోతూ ఉంటుంది టేస్ట్. ఆ టేస్ట్ మనకి ఈ పుల్ల మామిడికాయల దానికి పనికిరాదు. ఎన్నిట్లో వేయొచ్చో తెలుసా అండి, అన్ని రకాల పప్పుల్లో వేసుకోవచ్చు. ఇవి పప్పు వండినప్పుడల్లా ఒక గుప్పెడు, ఇంకా చింతపండు వాడాల్సిన పనే లేదు. ఈ మధ్య డాక్టర్స్ కూడా చింతపండు వాడకం తగ్గించండి అని అంటున్నారు, ఈ అసిడిటీ ఈ ప్రాబ్లమ్స్ వల్ల. దాని బదులు ఇది వాడుకోవచ్చు, ఎంత మంచిది కదా. న్యాచురల్గా సన్లైట్లో ఎండుతుంది, మళ్ళీ మనం ఏమి ఆర్టిఫిషియల్గా ఎండపెట్టింది కాదు ఇది.
ఫ్రీజర్లో కూడా పెట్టుకోవచ్చు. మన ఫ్రిడ్జ్లో ఎంత ప్లేస్ ఉంటుందండి కదా. ఇదైతే ఎండబెట్టేస్తే గల గల గలం అంటే మంచి డబ్బాలు వేసి పెట్టుకుంటే సంవత్సరం మొత్తం ఉంటాయి. ఇదిగో ఇలా తొడిమ తీసేసుకొని ఈ మొదలు ఉంటుంది కదా, దాన్ని చక్కగా తీసేసుకొని సైడ్లో కట్ చేసుకున్నాము. కొద్దిగా లావు లావు ముక్కలున్న నష్టం ఏమీ లేదు, ఒకే షేప్లో ఉండాలని ఏమీ లేదు. అవి ఎండిపోయినాక అసలు షేప్లెస్ లాగా అయిపోతాయి. మనం దాన్ని డబ్బాలో పోసేసుకొని పప్పులో వేసేయడమే కదా. పప్పనే అననండి నేను, చేపల పులుసులో వేసుకొచ్చి ఇంతే ఇలా ఇంత ఇంత ముక్కలు కట్ చేసుకుంటే కూడా పర్వాలేదు. ఇంకా పలసకు కూడా చేసుకోవచ్చండి, కానీ ఎండుతాయి కదా. మన ఎండ ఎలా ఉంది. మామూలుగా పైన ఒక గ్రానైట్ టేబుల్ ఉంది మాది, డైనింగ్ టేబుల్ టెర్రస్ మీద, దాని మీద ఆరేద్దాం అనుకున్నాము. అది ఇప్పుడు క్లీన్ చేస్తుంటే ఎలా ఉంది తెలుసా, దోశ పెనం లాగా ఉంది. దాని మీద వేస్తే ఒక్కరోజుకే ఎండిపోతాయి, గలగల ఏంటి డమడమ కూడా అంటే అంతలాగా ఎండిపోతున్నాయి అనమాట. అంత ఎండు ఉంది. సో మనం ఇంత కాదు కదా, మొత్తం కాయబెట్టినా ఎండిపోయేలాగా ఉంది అక్కడ, అంత ఎండ ఉంది బాబోయ్. ఈ ఎండను కూడా యూజ్ చేసుకోవాలి మనం. అస్సలు ఈ ఎండాకాలంలో ఎండవలసినవన్నీ ఇప్పుడు మన వర్షాకాలంలో ఇంట్లో కూర్చొని వర్షం పడుతుంటే వేడివేడిగా తినాలనిపిస్తుంది కదా. అలాంటప్పుడు మనము ఈ పప్పుల్లోకో సాంబార్లోకో వడియాలు, రకరకాల వడియాలు ఈ ఎండకే ఎండబెట్టుకోవాలి. మామూలు ఎండకి ఎండవు, ఈ ఎండకైతే బూజు పట్టకుండా ఉంటాయన్నమాట. అవి కూడా చేద్దాం ఒకసారి. ఎన్నని చేస్తామండి, టైం దొరకట్లేదు. టైం దొరికితే నాకు అన్నీ చేసేయాలని ఉంది. సో ఇవన్నీ ఇలా మనకి నచ్చిన షేపుల్లో చక్కగా కట్ చేసేసుకొని వస్తాను. ముక్కలన్నీ మంచిగా కట్ చేసేసాను. ఎంత లావు ముక్కలు కట్ చేసినా, ఎంత అడ్డదిడ్డంగా కట్ చేసినా మంచిగా ఎండిపోతాయి. మనకు ఒక షేప్లో ఉండాలని ఏమీ లేదు. చక్కగా అన్నీ మంచిగా కంఫర్టబుల్గా కట్ చేసేసిన తర్వాత గిన్నెలో వేసేసుకుందాం. బాగా ఉప్పు వేయండి, ఎక్కువ వేసినా పర్వాలేదు. మనకు తెలుసు కదా మన ముక్కల్లో ఎంత ఉప్పు ఉందని చెప్పేసి. సో మనం దానికి తగ్గట్టుగా కూరలో ఉప్పు అసలు వెయ్యాలా వద్దా, ఎంత వెయ్యాలనేది మనకు తెలిసిపోతుంది అనమాట. మనం తయారు చేసుకున్న ముక్కలు కాబట్టి మనకు తెలిసిపోతాయి. ఇన్ని కనిపిస్తున్నాయి ఇప్పుడు, ఏముండవు తర్వాత ఎండిపోతే అన్నీ వస్తాయి డబ్బాలోకి. ఓపిగ్గా చేసుకోవడంలోనే ఉంది, తర్వాత ఎంజాయ్ చేయొచ్చు ఓపిగ్గా ఇప్పుడు చేసుకుంటే. అన్నీ ఇందులో వేసేసాక ఒకసారి కలిపేద్దాం మొత్తం. అయితే ఒకే చోట ఉండగా ఉండకుండా మనకు కంఫర్ట్గా అన్నిటి కలిసినట్టు ఉంటుందని ఇట్లా పసుపు కూడా కొద్దిగా వేసేస్తాను ఇప్పుడే.
ఎండాకాలం అయితే అందరికీ పనులే కదా. అందులో పిల్లలు ఇంట్లో ఉంటారు, ఊరు నుంచి పిల్లలు వస్తారు. సో వాళ్ళకి పిండి వంటలు వండి పెట్టాలి. ఆ తర్వాత మరి సంవత్సరం పొడుగుతా మనం నిలవ ఉంచుకునే వడియాలు చేయాలి, పచ్చళ్ళు చేయాలి. పెద్దవాళ్ళు అయితే వాళ్ళ పిల్లలకి పచ్చళ్ళు చేసి పంపించాలి. ఎన్ని ఉంటాయో కదా పనులు. పిల్లలకేమో సమ్మర్ వెకేషన్స్లో వాళ్ళు నేర్చుకోవాల్సినవన్నీ నేర్చుకోవాలి విద్యలు. అందరూ బిజీనేనండి, ఎవరు ఖాళీ లేరు. మళ్ళీ ఇంకొక వారం పోతే మనం ఈ పనులన్నీ చేయలేమండి. చెట్టు మీద కాయలు పండిపోయాక ఇంకా మనం ఏం పులుపు లేకుండా ఇవి ఏం పెట్టుకుంటాం? ఇప్పుడు కోస్తేనే, ఇప్పుడు కొయ్యడం చెయ్యడం అయిపోవాలి. పచ్చడి కూడా ఇంకా ఫస్ట్ వీక్లో పచ్చడి పెట్టేసేసామంటే ఇంకా అంతేనండి. ఇంకా అసలు చెట్టు మీద కాయలు మనం దేనికి ఇదో ఇలా ఎగరేసుకున్నామంటే చక్కగా పచ్చగా ఉంటే బాగుంటుంది పసుపు కదా. కొద్దిగా ఉప్పు శాతం కొంచెం ఎక్కువగానే వేసుకుందాం మనం, మనకు తెలుస్తుంది కదా. పప్పులో కొంచెం తక్కువ వేసుకుందాం, టేస్ట్ చూసే వేసుకుందాం. ఏ కూరలో అన్నా చేపల పులుసులో వేసేసుకోవచ్చు, అసలు ఎందులో చూసినా వేసేయచ్చు అండి. గ్రేవీ మనం చింతపండు వాడే ప్రతి చోట ఈ గుప్పెడు వేసేసామంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. మీరు అసలు లేకుంటే పప్పు కోసం అని సెపరేట్గా ఇది పెట్టేసుకోండి, మళ్ళీ పులిహోర కోసం సెపరేట్గా చేసేద్దాం. సూపర్. ఇంకా మనం టెర్రస్ మీదకి వెళ్ళి ఆరేసేసుకుందాం. వెళ్దాం. ఎంత మంచిగా మనవి ఉప్పులో వేసాం కదా, ఉప్పు వేసాం కదా, ఊట ఊరుతున్నాయి. సో టెర్రస్ పైనకి వెళ్ళి ఆరేసేసుకుందాం రండి. గ్రానైట్ డైనింగ్ టేబుల్ మా టెర్రస్ మీద. యాక్చువల్లీ నేనేమనుకున్నానంటే కొద్దిగా ఇది నీళ్ళు వదులుతుంది కదా, నీళ్ళు వదిలేక నీళ్లు పిండేసి ఆరేద్దాం అనుకున్నాను. అయితే మా మదర్ చెప్పారు ఎండ పెళ్ళ పెళ్ళలాడిపోతుంది, అనవసరంగా దాని పుల్లటి జ్యూస్ ఎందుకు వేస్ట్ చేసేయడము, వేసే అదే ఎండిపోతాయి అనింది. సో ఇప్పుడే దీన్ని చక్కగా నీళ్లు పోసి కడిగాము. కడిగిన వెంటనే ఆరిపోయి ఇప్పుడు మండుతుంది కూడా చెయ్యి. సో ఇంకా నీళ్ళు ఎందుకు వేస్ట్ చేయడం, ఇందులో జ్యూసు దీనికే ఉండని అని డైరెక్ట్గా ఎండేసేస్తున్నాం అనమాట. ఇలా యాక్చువల్లీ ఇది డాబా మీద మేము కూర్చొని డిన్నర్ చేయడం కోసం చేసుకున్నది అనమాట ఈ ప్లేస్.
మామూలుగా లేదు ఎండ. నాకు తెలిసి ఒక్క రోజులోనే ఎండిపోతాయి ఇవి. ఇదిగో మనం ఉప్పేసాం కదా, మంచిగా జ్యూస్ వస్తుంది ఉప్పుకి. కానీ ఆ జ్యూస్ కూడా మనం ఎందుకు వేస్ట్ చేయడం, ఆ ఊటని కూడా మంచిగా వీటికి ముక్కలకే ఉండి బాగా ఎండిపోతే బాగుంటుంది కదా. మనం ఎందులోన మళ్ళీ చక్కగా కూరలో వేసుకున్నప్పుడు ఆ పులుపు ఉంటుంది, పులుపు అంతా పోవడం ఎందుకని. గ్రానైట్ బండే కాలిపోతుంది కదా మామూలుగా, ఇంకా అసలు ఒక్క రోజులో ఎండిపోవు ఇవి. చూసారా మా చెట్టు మామిడికాయలు ఇంకా ఎన్ని ఉన్నాయో, దగ్గరికి వెళ్ళి చూపించండి.
మొత్తం ఇట్లా ఆరేసాను. ఆరేయడం ఆ తడవు ముక్క వేడి వేడి అయిపోతుంది. ఏదో మనం పెనం మీద వేస్తే ఎలా ఉంటుంది అంత వేడి అయిపోతుంది. సో ఈ రోజుకి ఇలాగే ఉంచేసి ఏదైనా పల్చటి క్లాత్ కప్పేస్తాను. ఆ తర్వాత రేపు నాకు తెలిసి రేపు ఈవినింగ్కి తీసేసి ఒక చిన్న గిన్నెలో వేసి అలా ఒక 4-5 డేస్ ఉంచేస్తాను. ఇది కొంచెం బాగా ఎండాక మీకు చూపిస్తాను. Hello, hi, welcome back to Madhavi's kitchen. Mango series నడుస్తున్నాయి. అసలు ఎంత ఉత్సాహంగా ఉందంటే అందరికీ చాలామంది మెసేజెస్ చేస్తున్నారు అనమాట, బా సూపర్ ఐడియా ఇది, నిజంగా ఇన్ని రోజులు మేము చేయలేదు అని చెప్పి. నిజంగా చాలా మంచి మంచి ఐడియాస్ అన్నమాట ఇవన్నీ. మనం ఇయర్ మొత్తము మన పచ్చి మ్యాంగోస్ని, ఆ ఒక్క పులుపుదనాన్ని మనం సంవత్సరం మొత్తం చింతపండు బదులు లేకపోతే ఇంకో పుల్లవాటి బదులు యూజ్ చేసుకోవడం నిజంగా చాలా చాలా గొప్ప విషయమే కదా. అందులో ఈ మొన్న మనం ఎండబెట్టిన మామిడికాయ ముక్కలు, కొంతమంది ఒరుగులు అంటారు, ఒప్పలు అంటారు, రకరకాలుగా అంటారు, రకరకాల ఫామ్స్లో నిల్వ ఉంచుకోవచ్చు మనము. అందులో చూసారా ఎలా గలగలమంటున్నాయో, సౌండ్ వినిపిస్తున్నాయా? సో ఇవి పెట్టి 2 డేసే అయింది నేను పైన, ఇంత విపరీతంగా ఎండిపోయాయి. ఎందుకంటే మేము గ్రానైట్ బండ మీద డైరెక్ట్ వేసాము కదా, ఆ బండ ఆల్రెడీ పెనం లాగా వేడైపోతుంది, దోశ పెనం మీద వేసినట్టే వేడి వేడి మీద. సోలార్ ఎనర్జీ ఎంత గ్రేట్ కదా. మనము ఇంతెండో ఇంతెండ ఇంతెండ అని అనుకోకుండా ఇంతెండ వస్తుంది, మనం ఎలా యూజ్ చేసుకోవాలి, నేచర్ కదా, మనం ఇంతెండని ఎలా యూజ్ చేసుకోవాలి. మేము అలా యూజ్ చేసుకోవాలనే కదా పైన సోలార్ పెట్టాను, నేను మీకు చూపించాను కదా. వీలైతే ఈరోజు ఇప్పుడు మళ్ళీ ఒక క్లిప్ చూపిస్తాం మీకు. 6 kV పెట్టామండి మేము. అంటే మాకు మంత్లీ అయితే నేను మాకు అమౌంట్ కూడా వస్తుంది అని అంటే కొంతమంది క్వశ్చన్ అదే కామెంట్ చేశారు, ఏమని, మీకు ఎలా వస్తుందండి అమౌంట్ అని. ఎలా అంటే మనం ప్రొడ్యూస్ చేసే ఎలక్ట్రిసిటీని గవర్నమెంట్ కొనుక్కుంటుంది అనమాట. దానికి గవర్నమెంట్ వాళ్ళు 2 మీటర్లు సెపరేట్గా పెడతారు, మాకు బయట ఉండే మీటర్స్ కూడా సెపరేట్ ఉంటాయి అన్నమాట. 6 kV solar మాది, గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది మనకి. సబ్సిడీ పెట్టుకున్న తర్వాత మనకి 2 మీటర్లు గవర్నమెంట్ వాళ్ళే వచ్చి బిగిస్తారనమాట. ఆ మీటర్లు సోలార్ మీటర్లు మన రెగ్యులర్ మీటర్లకి కనెక్ట్ చేస్తారు. సో మనకు వచ్చే ఎలక్ట్రిసిటీ బిల్లో మనం ప్రొడ్యూస్ చేసిన కరెంట్ ఎంత ఉందో దాన్ని మైనస్ చేసుకొని మనకు బిల్ వస్తుంది అనమాట. అయితే మేము ఇంట్లో ఎక్కువ మంది లేము, ఎంత ఏసీలు ఆన్ చేసినా మాది లిఫ్ట్ ఉంది ఇంట్లో, లిఫ్ట్ ఆన్ చేసి ఇన్ని లైట్స్, గేట్ లైట్స్ అన్నీ యూజ్ చేసినా కూడా మాకు కొద్దిగా అమౌంట్ అయితే రిటర్న్ వస్తుంది అనమాట. దాని గురించి నేను చెప్పాను, చాలా మంది డౌట్స్ అడిగారు. ఇంకా ఇదైతే అసలు ఇంకా సూపర్ డూపర్ అండి. పులుపుకి మనకి ఇంకా ఇంకో ఆల్టర్నేటివ్ ఇదే అన్నమాట.
అందరూ చింతపండు ఎక్కువ తినొద్దని ఈ మధ్య డాక్టర్స్ చెప్తున్నారు. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ లేకపోతే అల్సర్స్ పొట్టలో ఉన్న వాళ్ళకి చింతపండు జ్యూస్ తాగితే ఏమవుతుందో చెప్తాను. మామూలుగా ఇంతకుముందు పాతకాలంలో మోషన్ సరిగా అవ్వట్లేదు అంటే వాళ్ళకి ఇంత చింతపండు ముద్ద ఇచ్చేవాళ్ళు. ఆ మోషన్స్ సరిగా అయితే చింతపండు చారు పెట్టుకునేవాళ్ళు అనమాట, మోషన్ అవ్వట్లేదు అని చెప్పి. ఎందుకు? అది పొట్టని కదిలిస్తుంది అనమాట, కొంచెం పేగుల్ని ఇరిటేట్ చేసి కొంచెం బౌల్ మూమెంట్స్ ఇస్తుంది అనమాట. అందుకోసం అని చెప్పి మనము ఆ చింతపండుని తగ్గించండి తగ్గించండి, అల్సర్ ఉంది మీకు పొట్టలో, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది, అల్సర్స్ ఉన్నాయి, చింతపండు అసలు తినొద్దు అని డాక్టర్స్ చెప్తారు. మరి దానికి ఆల్టర్నేటివ్ వాళ్ళు ఏం తినకుండా ఉండాలా అంటే కాదు, ఎంత చక్కగా పచ్చి మామిడికాయలని ఇలా ఎండబెట్టుకొని సంవత్సరం మొత్తం నిల్వ ఉంచుకొని, అయితే ఇప్పుడు ఇది ఎండిపోయినాయి, నేను తీసి దీన్ని డబ్బాలో పోయిను. ఇంకా రోజు మనం ఈ బ్యాచెస్ బ్యాచెస్గా ఎండబెడుతున్నాం, ఎండబెట్టినవన్నీ మళ్ళీ ఎండకు అలాగే అలాగే ఉంచుతాం అనమాట. ఎప్పటి వరకు సీజన్ చేంజ్ అయిపోయి ఎండ తగ్గిపోయి ఏమన్నా క్లౌడీగా ఉంది వర్షం పడుతుందేమో అనే వరకు పెట్టేసి అప్పుడు మనశ్శాంతిగా డబ్బాలు వేసేద్దాం. ఇది పైన పడేయడం అంతే, మనం చేసేది ఏమీ లేదు. ఎంత ఫ్రెష్గా ఎండాయి చూడండి అసలు, ఎంత ఫ్రెష్గా ఎండాయో అసలు. అంటే ఇలా పెట్టంగానే ఎండిపోతున్నాయి కదా, అందువల్ల ఈ కలర్ ఇది. అదే కొంచెం నిలవ ఉండి ఎన్నో రోజులకి ఎండితే అప్పుడు వేరేగా ఉంటుంది. ఇదండి మన మామిడికాయలు ఎండ పెట్టుకొని ప్రిజర్వ్ చేసే ఇంకో మెథడ్, dry Mangoes తయారు చేసుకునే మెథడ్ అన్నమాట. దీంతో మనం రకరకాలుగా చేసుకోవచ్చు. దీన్ని ఎక్కడెక్కడ వేసుకోవచ్చు అనుకుంటారు కదా, మనము పప్పు చేస్తున్నాం అనుకోండి, అందులో ఇది ఇన్ని గుప్పెడు ముక్కలు వేసేసి అందులో పాలకూర, తోటకూర, ఇంకేదో కూర వేసి ఈ ముక్కలు వేసేసి మనము విజిల్ తీసుకున్నామంటే టమాటా పప్పు, ఆకుకూర పప్పు, పుల్ల పుల్లగా ఆకుకూర పప్పు రెడీ అయిపోతుంది. మనకెంత పులుపు కావాలో అంత వేసుకోవచ్చు. అలాగే చేపల పులుసులోనో లేకపోతే ఏ పచ్చడి చేస్తున్నాం, పల్లీ పచ్చడే చేస్తున్నాం అనుకోండి, ఇడ్లీల్లోకి ఇంత చింతపండు వేయాల్సి వచ్చింది, దాని బదులు ఈ రెండు ముక్కలు వేసేయచ్చు. సూపర్. పచ్చిది మన ఫ్రిడ్జ్లో ఉంటే అదే వేయచ్చు, ఇంకా సూపరు. <laughs> సో అందరు ఇట్లా ట్రై చేయండి, ఇంకా ఎంజాయ్ చేయండి సోలార్ ఎనర్జీని, మన మ్యాంగో ఎనర్జీని కూడా, పులుపుని. <laughs> ఓకేనండి, బాయ్ బాయ్. ఇలాగే చూస్తూ ఉండండి, మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.